ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి కృతజ్ఞతలు. నేను లాస్ట్ మంత్ 16వ తారీఖు శుక్రవారము ఇక్కడ చర్చికి వచ్చాను. వచ్చి ప్రేయర్ అయిపోయిన తర్వాత మరి పాస్టర్ అమ్మ గారి దగ్గర ప్రేయర్ చేసుకున్నాను. అప్పుడు పడిపోయాను. ఏదోలే పడిపోయాను అనుకుని మరి పాస్టర్ గారితో చెప్పి, ఏం కాదులే అమ్మా అంటే, మా భర్త వచ్చి మార్చి 12వ తారీఖు చనిపోయారు. 4 నెలలు అయింది. ఆ డిప్రెషన్లో ఉన్నారు. కానీ ఏం కాదమ్మా, మేము ప్రార్థన చేస్తాము, సండే కూడా మీరు రండి అన్నారు. అలాగే సండే కూడా వచ్చాను. వచ్చి ప్రేయర్ జరుగుతూ ఉంది, ఆరాధన జరుగుతూ ఉంది. అప్పుడు నా పరిస్థితి మీరు అందరూ చూశారు. నేనైతే 2000 సంవత్సరంలో బాప్తిసం తీసుకొని 17 సంవత్సరాలకి చర్చికి వెళ్తా ఉన్నాను, కానీ ఎప్పుడు అలాంటివి జరగలేదు. మరి మా భర్త చనిపోయిన తర్వాత కొద్దిగా దేవుడికి దూరం అయ్యాను. అప్పటి నుంచి ఎందుకలా జరిగిందో అయితే తెలియదు, కానీ పాస్టర్ గారు మా ప్రార్థన చేద్దాము, ధైర్యంగా ఉండండి అన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలాంటి బలహీనతలు ఏం లేవు. మళ్ళా పాస్టర్ గారు కానీ అమ్మగారు కానీ ఇంటికి వచ్చారు, ప్రార్థన చేశారు. మాకు జీవనాధారంగా ఒక షాప్ ఉంది. అక్కడ కూడా అస్సలు వ్యాపారం అయితే జూన్ నెలంతా ఏం జరగలేదు. అవన్నీ తలుచుకొని నాకు నెలకైతే కొన్ని వేల రూపాయలు అవసరం ఉంది. మా భర్త ఆరోగ్యం లేక అనారోగ్యంతో ఉన్నప్పుడు చాలా వరకు అప్పులు చేశాము, అవన్నీ కూడా కట్టుకోవాలి. కానీ వ్యాపారం అయితే ఇలా డల్ అయిపోయింది. ఏం చేయాలని ప్రతిరోజు కూర్చొని క్షణ క్షణం ఏడ్చుకొని, ప్రభా నేనైతే బ్రతకలేను నాయనా, చనిపోతే బాగుండు తండ్రి అనుకున్నాను. కానీ నాకైతే ఇద్దరు ఆడపిల్లలు, పెద్దమ్మాయికి మ్యారేజ్ అయింది, చిన్న పాప ఉంది. అమ్మాయి కోసమన్నా మనము జీవించాలి కదా అని ఒకప్పుడు అనుకునేదాన్ని. కానీ వద్దు ప్రభు, నాకు ఈ జీవితం వద్దు, నేను ఈ అప్పులు కట్టుకోలేను, వ్యాపారం ఇలా ఉంది, సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు అని బాధపడుతున్నప్పుడు మరి పాస్టర్ గారు వచ్చారు ఇంటికి. పాస్టర్ అమ్మగారికి చెప్పాను నా పరిస్థితి ఇలా ఉందంటే, మా మీరేమైతే పడద్దండి, దేవుడు ఉన్నాడు, ప్రార్థన చేస్తామనేసి ప్రార్థన చేశారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు చాలా చక్కగా ప్రతిరోజు బిజినెస్ జరుగుతూ ఉంది, వ్యాపారం బాగా జరుగుతూ ఉంది. నాకు పోయిన నెలలో కూడా కావాల్సినవన్నీ కూడా దేవుడు సహాయం చేసి అప్పులన్నీ కూడా కట్టుకోగలిగినాను. కనీసం నా భర్త ఉన్నప్పుడు ప్రతి నెల కూడా ఏది కూడా నేను నెల నెల కట్టుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడైతే అన్నీ క్లియర్గా కరెంటు బిల్లు కానీ హౌస్ రెంట్ కానీ అన్నీ కూడా కట్టుకోగలుగుతున్నాను.
దేవుడైతే మరి నిజంగా తండ్రి లేని వారికి తండ్రిగాను, విధవరాలి పక్షంలో న్యాయకర్తగాను ఉంటానని చెప్పిన మాట నా జీవితంలో అయితే రుజువు చేశారని దేవుడికి చాలా చాలా కృతజ్ఞతలు. కానీ నేను వచ్చి కొద్ది రోజులైనా కూడా నా కొరకు పాస్టర్ గారు కానీ పాస్టర్ అమ్మ గారు కానీ ఎంతో నేను ప్రార్థన చేసి నన్ను ఈ స్థితికి నిలబెట్టారంటే వారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సాక్ష్యాన్ని దేవుడు జీవించాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాను. ఆమేన్.